శ్రీ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నాడు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎలా ఆచరించారండి? నేనైతే చాలా అద్భుతంగా, ఎంతో అద్భుతంగా జరిగిందండి ఈసారి వరలక్ష్మి వ్రతము. అనుకున్న పనులన్నీ టైంకి చక్కగా సాయం సంధ్య సమయంలో అమ్మవారిని ఆహ్వానిస్తూ, చూశారు కదా, అమ్మవారి పాదాలను వేస్తున్నాను. ఇంకా సాయంత్రం పూటే చేసుకుంటానండి. వ్రత కథలో ఏ విధంగా వివరించారో అలాగే చేసుకోవడం అయితే ప్రతి సంవత్సరం ఆచరిస్తున్నాను. ఒక్కొక్క విధి విధానాలు తెలుసుకుంటూ ప్రతి సంవత్సరము ఆచరించే విధి విధానాలని ఇప్పుడైతే చారుమతి కథలో ఎలాగుందో అలాగే ఆచరించుకుంటానండి ప్రతి సంవత్సరము. ఇంకా యథాశక్తిగా మనకి తోచిన విధంగా అమ్మవారిని కొలుచుకుంటే అమ్మవారు తప్పకుండా కరుణిస్తుందండి. అమ్మవారు అనుకున్నవన్నీ జరిపిస్తుంది, అనుకున్నవన్నీ చక్కగా చేపిస్తుంది. ఇంకా అదే అంటారు కదా, తనకి నచ్చిన వాళ్ళందరినీ అమ్మ కరుణించి తనకి ఎలా ఇష్టమో ఏ విధంగా చేపించుకోవాలో తను అలాగే చేపించుకుంటుందండి. మనం చేస్తాము, మనం చేసుకుంటున్నాము అని మనం అనుకుంటాం, కానీ అది కానే కాదు, అమ్మ చేపిస్తుంది. ఆ వరలక్ష్మీదేవి మనకి చేపిస్తుంది. అంటే మన మనసులో ఆనందం, సంతోషం ఉండి అమ్మని కొలుచుకోవాలని అని ఆరాటము, తపన, తాపత్రయం ఉంటే ఆమె స్వయంగా మనతో చేపిస్తుంది. ఒక్కొక్కరం ఒక్కొక్క రకంగా ఆచరించుకుంటూ ఉంటాము మనసుకు నచ్చిన విధంగా. ఏదైనా సరే అమ్మవారి కృప లేనిదైతే జరగదు. ఇంకా నా విషయానికి వస్తేనైతే నాకు అంతేనండి. నాకు ఏదున్నా ఏది లేకపోయినా సరే అమ్మవారి కరుణ అయితే ఉందండి, నా పైన దయ అయితే ఉంది. ఎన్ని ఇబ్బందులున్నా ఏది ఉన్నా సరే తను అద్భుతంగా జరిపించుకుంటుంది. పూజలు, వ్రతాలు, నోములు ఎంత బాగా అవుతాయో నాకున్నంతలో ఎంతో వైభవంగా కనిపిస్తుంది, ఎంతో వైభవంగా అనిపిస్తుంది. చూసేవారికైతే అలాగే కనుల పండగగా అనిపిస్తుంది. ఇంట్లో నేను పెట్టేది, నేను చేసేది, నేను కొలిచేది యథాశక్తిగానే ఉంటుంది, కానీ అది నాకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎదుటి వ్యక్తికి కూడా అద్భుతంగానే అనిపిస్తుందని అనుకుంటాను. ఎందుకోసమంటే ప్రతి ఒక్కరు అంటూనే ఉంటారు, ఎంత బాగా ఉంటుందో, ఎంత బాగా చేస్తుందో అని అంటూ ఉంటారు. ఇంటి పక్కన, చుట్టుపక్కల వాళ్ళందరూ, స్నేహితులు, బంధువులు ఎంత అద్భుతంగా చేసుకుంటావో అంటారు. ఇదంతా అమ్మ దయ అనే చెప్పాలి. నాకు అలాగా చేపిస్తుందండి అమ్మవారు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత 5 రోజుల తర్వాత వచ్చింది వరలక్ష్మి వ్రతం అండి. శ్రావణ మాసము 5 రోజుల తర్వాత ఆ వరలక్ష్మి దేవిని అయితే నేను ఆచరించుకున్నాను. నాకు కొంతమంది ముత్తైదులు, అంటే అప్పుడు అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య గారు కానీ అందుబాటులో లేకపోతే ఇంకా వాళ్ళు యథాశక్తిగా అమ్మవారిని అయితే కొలిచేదాన్ని. ప్రతి గురువారము శుక్రవారము పూజ చేసుకునేదాన్ని.
అప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని అనమాట. ఇంకా ఆ ఫోటోకి వాళ్ళు ఏదో పని మీద క్యాంప్ మీద వచ్చారు. వాళ్ళందరూ ఆ ఫోటోకే వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకొని చక్కగా అక్కడ జాకెట్ పీసులు పెట్టి పూజ చేసుకొని, ఇంకా నేను కొత్తగా పెళ్ళైన దాన్ని దొరికానని నాకు తమ తాంబూలం ఇచ్చి నన్ను ఆశీర్వదించి చక్కగా చేసుకో అని ఇంకా వాళ్ళైతే చెప్పారు. అప్పటి నుంచి అండి వాళ్ళు చేపించారు. ఇంకా నేను అనుకుంటాను అమ్మవారి దయ నా పైన ఉండడం వల్లనే అలాగా పిలిచినట్టుగా ఉంటారు కదా. అమ్మవారిని కోరుకుంటే ఏదైనా సరే ఎవరినైనా సరే తన రూపంగా పంపిస్తుంది అని అలాగే వాళ్ళని పంపించి నాతో అయితే అలాగే చేపించిందండి. నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత సంవత్సరం నుంచి అదే ఫోటోని పెట్టుకొని మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా అసలు వ్రతం ఎలా చేయాలి, ఎలా ఆచరించాలని తెలుసుకుంటూ కొద్ది కొద్దిగా చేస్తూ ఇలాగా వైభవంగా చేపిస్తుంది నాతోటి. నాకు చాలా బాగా అనిపిస్తుందండి. అలానే నన్ను ఏమీ కష్టపెట్టదో, నాకు ఉన్నంతలో ఎంత అద్భుతంగా చేపించుకుంటుందో అమ్మవారు. ఇంక ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసుకొని చక్కగా ముగ్గు వేసుకొని ఇంకా గుమ్మాల ముందు కూడా అమ్మవారి పాదాలను వేసి ఇంట్లో అమ్మవారికి ఆహ్వానం అంటే అమ్మ రావాలి, ఈరోజు నా పూజను చూడాలి, తను నా పూజను చూసి నాకు ఆశీర్వచనాలు ఇవ్వాలి అని తపనతో తాపత్రయంతో ప్రతి ఒక్క పని చేత్తో చేస్తూ పొద్దున్న ఉదయం నుంచి తన ధ్యాసలోనే ఉంటానండి. ఏ పూజ చేసినా తన ధ్యాసలోనే, ఏ పని చేసినా ఇంట్లో వాళ్ళు కూడా అలాగే సహకరిస్తూ ఉంటారు. పిల్లలైతే ఎంత శ్రద్ధగా పనిచేస్తారో. ఇంకా మా పెద్దవాడైతే మామిడి తోరణాలు గుచ్చడము, పువ్వులు అల్లివ్వడము, ప్రతి ఒక్క పని చేస్తూనే ఉంటారు. మా వారు కూడా సహకరిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చక్కగా శ్రద్ధగా ఉంచేలాగా చూసి, నా మనసును ప్రశాంతంగా ఉండేలాగా చూసి ప్రతి ఒక్క పని చేత్తో అమ్మని తలుచుకుంటూ చేస్తానండి. అంతే, మనము పీట పైన కూర్చున్నప్పుడే అమ్మవారి పూజను ఆచరించాలని కాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి వ్రతానికి సంబంధించి మనం ఏ పని చేసినా సరే అది వ్రతదీక్ష కిందికే వస్తుంది. ఆ రోజు ప్రతి తపన తాపత్రయం చేసే పని అంతా ధ్యాసతోటే ఉంటే చివరికి మన పూజ అంత అద్భుతంగా కనిపిస్తుందండి. అంత అద్భుతమైన అనుభూతి అయితే కలుగుతుంది. అంతే, పూజ చేసిన తర్వాత ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అమ్మ దర్శనం ఇవ్వాలి మనకి. మనము చేసే పూజలో అమ్మ కనబడాలి. ఏ పూజలో అయినా సరే, ఏ పూజను ఆచరించినా, ఏ వ్రతాన్ని ఆచరించినా ఆ దేవతామూర్తి మన పూజలో కనిపించాలి. మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి, ఒక తన్మయత్వంగా ఉండాలి. అలాగే అనుకుంటాను. నాకు అలాగే పూజ చేస్తున్నంతసేపు అంత మంచి వైబ్రేషన్స్ అయితే వస్తాయి. చూసారు కదా, ఇలా గుమ్మం ముందు చక్కగా జాజుతో ముగ్గులు పెట్టుకొని ఇలా అమ్మవారి పాదాలను కుంకుమతో వేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని పీటనైతే ఇలా సిద్ధం చేసుకున్నానండి వరలక్ష్మీదేవి.
ఇంకా ఎలాగూ టిఫిన్ సెంటర్ ఉంటుంది కాబట్టి ఉదయాన్నే అన్ని పనులు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇల్లును చక్కగా నీట్గా అంతా క్లీన్ చేసుకొని, అగ్నిహోత్రము అంటే పొయ్యిని స్టవ్ని అంతా క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని, తర్వాత గుమ్మాన్ని అలంకరణ చేసుకొని, తులసికోట పూజ చేసుకొని, నిత్య దీపారాధన చేసుకొని, ఇంకా టిఫిన్ సెంటర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానాన్ని చేసి ఇంకా పీఠం ముందు అంతా కలుషము అలంకరణ చేస్తూ ఇంకా నైవేద్యాలు వండుకొని ఇలాగ అన్ని ప్రతి ఒక్క పని చేసుకున్న తర్వాత ఇంకా సాయంకాలం పూట చక్కగా ఇలాగ తయారైపోయి అమ్మవారి పూజ అయితే చేసుకుంటానండి ప్రతి సంవత్సరము. ఇంకా సాయం సంధ్య సమయం అయ్యే సమయం అన్నమాట ఇప్పుడు ఈ పూజ స్టార్ట్ చేసింది. ఆల్రెడీ 5:45 అంటే 6 గంటలు అవుతుంది. 6 గంటల లోపు దీపాలు పెట్టుకొని, గుమ్మం ముందు దీపాలు పెట్టుకొని, ముగ్గులో అక్షంతలు పసుపు కుంకుమ వేసి తులసి పూజను ఆచరించుకొని ఇంకా 6 గంటల సమయానికి దీపాన్ని వెలిగించి పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. ఇంకా యథాశక్తిగా ఆ చారుమతి ఎలాగ ఆచరించిందో ఆ విధానాన్నే ఆచరిస్తున్నానండి. వ్రతకథలో చెప్తారు కదా, వరలక్ష్మీదేవి స్వప్నం నందు కనబడి ఆ చారుమతికి ఇలాగ నన్ను సేవించు, ఇందులో నేను కొలువై ఉంటాను, ఈ కలుషంలో నేను కొలువై ఉంటాను, ఇలాగ నన్ను పౌర్ణమికి ముందు వచ్చే వరలక్ష్మి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నన్ను కొలుచుకో, నీకు నేను అన్నీ ఇస్తాను, సిరి సంపదలను ప్రసాదిస్తాను అని తన సద్గుణాలనికి పొంగిపోయి అమ్మ కరుణించి ఈ పూజను ఆచరించమని చారుమతికి చెప్పింది కదా. ఆ వ్రత విధానమునే నేను ఆచరిస్తున్నాను. ఎందుకంటే అండి, మనము ఏ పూజా వ్రతం చేసినా ఆ వ్రతాన్ని ఫలితము పొందాలి అనుకున్నప్పుడు, ఆ అమ్మవారి కరుణని పొందాలి అనుకున్నప్పుడు యథాశక్తిగా ఎలాగైతే చెప్పారో ఆ విధి విధానంలోనే మనం ఆచరించుకోవాలి. ఉదాహరణకి ఈ వ్రత కథలో బ్రాహ్మణ్ణి పిలిచి అయితే వ్రతాన్ని ఆచరించమని చెప్పారు కదా. కాకపోతే అలాగ వీలు కానప్పుడు ఇలాగ మామూలుగా కలుషము ఎలా పెట్టాలనుకోవాలి, పంచపల్లవాల కలుషాన్ని పెట్టాలని చెప్తారు. పంచపల్లవాలు అంటే మామిడి, రావి, జొవ్వి, ఉత్తరేణి, ఈ ఇగుళ్ళని, ఈ ఆకుల ఇగుర్లను తీసుకొని వచ్చి, మర్రి ఊడలను ఇవి అన్నీ తీసుకొని వచ్చి కలుషంలో బియ్యాన్ని పోసి పసుపు కుంకుమలు, పోక, ఖర్జూర పండు ఇవన్నీ పెట్టి ఈ కలుషంలో వీటిని అన్నిటిని పెట్టి కలుషాన్ని స్థాపన చేయాలి. అందులో వరలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగా ఇది పంచపల్లవాల కలుషాన్ని పెట్టానండి. తర్వాత ఈ అమ్మవారికి తోరము పూజ తప్పకుండా చేయాలి. తోరగ్రంథి పూజను ఆచరించిన తర్వాత ఆ తోరాన్ని మనము కట్టుకోవాలి. తర్వాత 2 తోరాలను తయారు చేసి ఒక తోరాన్ని అయితే అమ్మవారికి సమర్పించాలి, ఒక తోరాన్ని మనము కట్టుకోవాలి. అమ్మవారికి సమర్పించిన తోరాన్ని ఇక్కడ చూశారు కదా, ఆ వరలక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ చెంబులో, ఇత్తడి చెంబులో అయితే ఆమెను ప్రతిష్ఠ చేసుకున్నాను. ఇంకా యథాశక్తిగా ఆ తోరాన్ని ఆ చెంబులో భద్రపరుచుకొని కలుషంలో మనం ఏవైతే పెడతామో పంచపల్లవాలతో పాటు పోక, ఖర్జూర పండు, రూపాయి కాయిను మర్రి ఊడలు ఏవైతే పెడతామో ఇంకా దాంతోపాటు తోరాన్ని కూడా ఆ చెంబులో భద్రపరచుకోవడం జరుగుతుందండి. ఇంకా ఇది పూర్వము ఆచరించిన వ్రత విధానము. ఇంక ఇలాగే ఆచరిస్తున్నానండి. స్వగృహము ఉంటే ఇంకా చాలా బాగా అంటే ఆచరించుకుంటానని అమ్మవారికి అయితే నేను మొక్కుకున్నాను. తప్పకుండా నాకు స్వగృహాన్ని ప్రసాదిస్తే ఇంకా అమ్మవారిని ఇలాగ అంచెలంచెలుగా ఒక్కొక్క రకంగా చేసుకుంటూ వచ్చానండి. ముందు ఫోటో పెట్టుకొని పోస్ట్ చేసుకున్నాను కొన్ని సంవత్సరాలు. ఒక 5 సంవత్సరాలు ఫోటో పెట్టుకొని పోస్ట్ చేసుకుంటూ 5 సంవత్సరాల అంటే 3 సంవత్సరాలు అయితే ఫోటో పెట్టుకొని చేసుకోవడం జరిగింది. తర్వాత కలుషాన్ని పెట్టుకుంటే చాలా మంచిదమ్మా, కలుషం పెట్టుకొని పోస్ట్ చేసుకోవాలని ఇంకా ఇలాగే అయ్యగారులు కానీ ఎవరైనా చెప్పినప్పుడు ఎలా పెట్టాలి కలుషాన్ని తెలుసుకొని తర్వాత 5 సంవత్సరాల వరకు కలుషాన్ని పెట్టుకొని పోస్ట్ చేసుకున్నాను. కలుషాన్ని పెట్టుకొని అలా యథాశక్తిగా పూజను ఆచరించుకున్నప్పుడు ఇంకా అలా మెల్లమెల్లగా అమ్మవారి అలంకరణ చేసుకోవాలి, అమ్మవారి రూపాన్ని తీసుకోవాలి అని అనిపించింది మనసుకు. ఇంకా అలాగా అమ్మవారి రూపాన్ని తీసుకొని అలంకరణ అయితే చేయడం మొదలుపెట్టానండి. చూసారు కదా, ఇక్కడ అమ్మవారి పూజ, గణపతి పూజ, తర్వాత అమ్మవారికి అష్టోత్తర నామావళి చేసుకొని అమ్మవారికి కుంకుమార్చనను కూడా చేసుకున్నాను. యథాశక్తిగా ఎంత అద్భుతంగా కొలుచుకోవాలో మనసు నిండా నింపుకొని అంత అద్భుతంగా ఎలా కొలుచుకోవాలో అలాగైతే అమ్మని సేవించానండి. ఇలాగా అమ్మకి సువర్ణ లక్ష్మి ఉందండి, బంగారు లక్ష్మి, చిన్న రూపు ఉంది. ఆ రూపు ప్రతి నిత్యము పూజలు చేసుకుంటాను. ప్రతి శుక్రవారము ఇంకా కుంకుమార్చన అయితే ఆచరించుకుంటూ ఉంటాను కదా. ఇంకా అమ్మవారికి ఇలాగ కుంకుమార్చన చేసుకున్నాను యథాశక్తిగా. ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత గణపతి దేవుడికి ఇంకా అరటిపండు నైవేద్యాన్ని పెట్టి నా తర్వాత ఇంకా కలుషం పైన మన పైన అన్నిటిపైన గంగాదేవిని ఆవాహన చేసి నీళ్లు చక్కగా చల్లుకొని అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి అష్టోత్తర నామావళితో నామాలతో పూజను చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత ఇంకా తోరగ్రంథి పూజను అయితే చేసుకుంటాను. తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత ఇంకా యథాశక్తిగా ఏమైనా నామంతో జపం చేసుకొని ఇంకా అమ్మవారి స్తోత్రములు కూడా జపం చేసుకున్న తర్వాత ఇంకా చివరిగా వ్రతకథ అక్షంతలు తీసుకొని బుక్ తీసుకొని అయితే వ్రతకథను అయితే చదువుకుంటాను. పూర్తిగా వ్రతకథను చదువుకుంటేనే వ్రతము పూర్తవుతుందండి. ఇంక ఇలాగైతే పూజను వీలైనంత మట్టుకు శ్రద్ధగా ఆచరించుకుంటాను.
నమోస్తుతే నమోస్తుతే. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధముగా అన్నాడు. మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. దానినే పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఈ వ్రతాన్ని ఇప్పుడు ఈ వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసంలో నివాసమై సింహాసనముపై
ఇంకా అమ్మవారికి ఏవి ఇష్టమో ఆ నైవేద్యాలను చేస్తానండి. ఇంకా ఈ నైవేద్యాల విషయానికి వస్తే పాలతో పరమన్నం వండాను, బెల్లము వేసి. తర్వాత అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాను. ఈ పూజలో తప్పకుండా ఉండవలసింది బెల్లము, పుట్నాలు, లేదంటే పుట్నాలు చక్కెర అయితే కంపల్సరీగా పెడతామండి మేము. ఆ నైవేద్యం తప్పకుండా ఉండేలాగా చూసుకుంటాను. పాలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి కదా, పాలు, శనగలు, ఇంక ఇవైతే పెడతానండి యథాశక్తిగా. ఒకవేళ ఓపిక ఉందంటే ఇంకా మిగతా ప్రసాదాలు కూడా తయారు చేసుకుంటాను. ఎందుకంటే ప్రసాదాల విషయానికి వస్తే అమ్మవారికి తేలికైనవి మాత్రమే ఇష్టంగా ఉంటాయి. తర్వాత యథాశక్తిగా చేసుకోవాలి అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, 9 రకాలు చేసుకోవాలి, 5 రకాల ప్రసాదాలు చేసుకోవాలి. ఇవన్నీ ప్రసాదాలు ఎన్ని రకాలుగా చేసామో, ఎంత అద్భుతంగా అలంకరణ చేసామో అనేదానికంటే అమ్మవారిని ఎంత ధ్యాసతో, ఎంత తన్మయత్వంతో ఆరాధించామా అనేదే ముఖ్యమండి. నేనైతే ఇంకా అలాగే అనుకుంటాను. ఎందుకోసం అంటే అండి, యథాశక్తిగా చేసుకోవాలి. ఇవన్నీ ప్రసాదాలు వండుతూ చేస్తూ ఇంట్లో ఇబ్బంది పడుతూ బిజీగా ఉంటూ, తర్వాత పూజ విషయానికి వచ్చేసరికి శ్రద్ధ లేకుండా మనము హడావిడి పడుతూ కంగారు పడుతూ ఇంకా ఇలాగ పూజ చేసుకోవడం కంటే యథాశక్తిగా ఏదో తృణమో ఫలమో తొందరగా ప్రసాదాలు ముగించుకొని చక్కగా ప్రశాంతంగా అమ్మవారిలాగా లక్ష్మీ కళతో తయారైపోయి చక్కగా అమ్మవారిని ఉన్నంతలో చక్కగా రెడీ చేసుకొని పూజ చేసుకొని వీలైనంత మట్టుకు అమ్మవారిని తన్మయత్వంతో మనసుతోటి ప్రశాంతంగా ఎలా కొలుచుకుంటామో అనేదే ముఖ్యము. అయితే ఇది ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే అండి, ఎందుకోసం అంటే మామూలుగా ఇవాళటి కాలంలో ఏమైపోయిందంటే 5 రకాల ప్రసాదాలు వండిన తర్వాత ఈ సంవత్సరం ఒకటే చేశాను, వచ్చే సంవత్సరం 5 రకాలు చేయాలి, మరో సంవత్సరం 9 రకాలు, 11 రకాలు, ఇలా అలా ప్రసాదాలు పెంచుకుంటూ పోతూ ఇంకా అమ్మవారి అలంకరణ విషయానికి వచ్చేసరికి ఎప్పుడు ఒకే రకంగా చెయ్యాలా, కొత్త కొత్తగా చేసుకుంటూ కొత్త కొత్తవి కొనుక్కుంటూ ఇలా కాకుండా మనకి ఖర్చుతో కూడింది కాకుండా అలంకరణ కొత్తగా చేసుకోవాలి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒకే రకంగా ఉంటే కూడా ఎప్పుడూ ఒకేలాగా అనిపిస్తుంది. కాకపోతే అది ఉన్నంతలో ఎలా చేసుకోవాలి. మామూలుగా డెకరేషన్ విషయానికి వచ్చేస్తూ ఉంటే చాలా కొనిపెడుతూ ఉంటాము. ఒక సంవత్సరం పెట్టింది ఇంకొక సంవత్సరం పెట్టకుండా అలా అలా ఎక్కువగా కొనిపెట్టుకున్నా కూడా ఇబ్బందే ఉంటుంది. ఇంట్లో ఏ ఉంటాయో వాటితో అలంకరణ చేసుకుంటూ చక్కగా మనకి కొత్తగా కనిపించేలాగా ఉన్నంతలో చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి. అంతే. మామూలుగా పైన చూస్తారు కదా ఈ పూలదండలు నేను ఎప్పుడో తీసుకున్నాను. ఒక 100 రూపీస్కి 5 పూలదండలు వచ్చాయి, అవి తీసుకున్నాను. తర్వాత ప్లెయిన్ శారీస్ ఉంటాయండి, 100 రూపీస్కి మామూలుగా డిస్కౌంట్లో వచ్చాయి. ఒక 2 శారీస్ తీసుకున్నాను, గ్రీన్ కలరు, ఎల్లో కలరు. ఈ కలర్ కాంబినేషన్లోనే ఎప్పుడు డెకరేషన్ చేసుకుంటూ మామూలుగా అటు ఇటుగా కొత్తగా ఏదైనా శారీస్ తోటి కానీ, ఫ్లవర్స్ తోటి కానీ, మామిడాకులతోటి కానీ ఇలా కొత్తగా డిజైనింగ్గా ఇప్పుడు ఒకే రకంగా కాకుండా చేసుకుంటూ ఉంటాను. ఇంకా అమ్మవారి విషయానికి వస్తే మనం ఎప్పుడు కొత్త చీర తీసుకుని ఉంటాం కదా, అదే ఆభరణాలు పెట్టి అలంకరణ చేసుకుంటాను. ఇంకా అమ్మవారి ఆభరణాలు సపరేట్గా పెట్టుకుంటానండి. అమ్మవారికి ప్రతి ఒక్కటి కొని పెట్టుకున్నాను. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి కొత్తగా కొని పెట్టుకున్నాను, ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఇంకా అలంకరణ విషయానికి వచ్చేసరికి తయారు చేసేటప్పుడు ఇవన్నీ తీసి తయారు చేసుకుంటాను. ఇంక ఇలాగ చక్కగా పూజ పూర్తయిపోయి హారతి సాంబ్రాణి ఇచ్చిన తర్వాత ఇంకా 6:30 7 అవుతుంది సమయం అయితే 7 అవుతుందండి. 7 గంటల వరకు వ్రతం అయితే పూర్తి అయిపోయి ఇంకా ఇంట్లో చక్కగా సాంబ్రాణి వేస్తున్నాను. అమ్మవారికి సాంబ్రాణి ధూపము కూడా చాలా ప్రీతికరమైనది. ఇలా కరెక్ట్ టైంకి పూజ అంతా పూర్తయిపోయి సాంబ్రాణి వేసిన తర్వాత ఇల్లు ఒక దేవాలయం లాగా మారిపోయింది. ఎంత అద్భుతంగా కలగా అనిపించిందో అండి, చాలా బాగా అనిపించింది. పూజ అయితే ఈసారి చాలా ప్రశాంతంగా చేపించారండి అమ్మవారు. ఎందుకంటే ఇంత పనిలో ఇంత టిఫిన్ సెంటర్ పని చేసుకొని వచ్చి ప్రసాదాలు తయారు చేసుకొని మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకొని చక్కగా టయానికైతే హడావిడి కంగారు లేకుండా అయితే పూర్తి అయిపోయింది. అమ్మవారిని మనస్ఫూర్తిగా అదే కోరుకుంటానండి నేనైతే. ఇంక ఇలాగ పూజ పూర్తి అయిపోయిన తర్వాత సాంబ్రాణి వేసి హారతి ఇచ్చిన తర్వాత ఏదైతే తోరం ఉందో ఆ తోరానికి పూజ చేశాను కదా, తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత 2 తోరాలను పెట్టుకుంటాను కదా, ఒక తోరాన్ని తీసి మా వారితో అయితే కట్టించుకుంటున్నాను. ఈ తోరము నాకు కుడివైపుకు కట్టుకుంటానండి. ఎప్పుడు ప్రతి మళ్ళీ వరలక్ష్మి వ్రతము వచ్చేదాకా ఈ తోరం అయితే ఉంటుంది. ఇంకా ఈ తోరం అనేది అలాగే ఉంటుంది. మళ్ళీ కొత్త తోరాన్ని కట్టుకున్న తర్వాత మళ్ళీ మంచి రోజు చూసి ఒకరోజు ఈ పాత తోరాన్ని తీసి మామూలుగా బాక్స్లో పెట్టి పెట్టుకుంటానండి. ఎప్పుడైనా నదీ జలాలకి వెళ్ళినప్పుడు, గంగా స్నానం అలా వెళ్ళినప్పుడు నదిలో వేస్తూ ఉంటాను. తినేనండి మా ఇంట్లో కొలువైన వరలక్ష్మీదేవి. ఇది మా అమ్మ ప్రసాదించారు. కింద చెంబు వరలక్ష్మీ దేవతను ప్రతిష్ఠ చేసుకున్న చెంబు అన్నమాట. తర్వాత అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, తర్వాత కుబేర చక్రాలు అన్నీ పెట్టాను. ఏవైతే పెట్టాలనుకున్నా అలా పెట్టుకొని అమ్మవారిని అయితే ఇలా చక్కగా అందంగా అలంకరించి అయితే పూజ చేసుకున్నానండి. ఇలా ప్రశాంతంగా ఆనందంగా తన్మయత్వంతో అయితే వరలక్ష్మి పూజ అయితే పూర్తయింది. మీకు ఈ వీడియో ఎలాగనిపించిందో తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. మరొకసారి అందరూ శ్రావణ మాసంలో యథాశక్తిగా అమ్మవారిని కొలుచుకొని అందరు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.